జయబీసీ హలో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సోదరులు నూట మేఘపోతుల నరేందర్ గౌడ్ గారు కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు తెలంగాణ ప్రాంతంలో బీసీ అనేటువంటి మాటకు పర్యాయపరమైనటువంటి గౌరవనీయులు ఆర్ కృష్ణయ్య గారు గౌరవనీయులు పెద్దలు బీసీల పాలిటీ పితామహులైనటువంటి అన్న వి హనుమంతరావు గారు గౌరవనీయులు న్యాయ కోవిధులు అనేక విషయాలలో బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎదిరించడంలో సలహాలు సూచనలు ఇచ్చి నడిపిస్తున్నటువంటి గౌరవనీయులు ఈశ్వరయ గారు గౌరవనీయులు పెద్దలు డాక్టర్ వినయ్ గారు కార్యక్రమానికి విచ్చేసినటువంటి బీసీ సంఘాల ప్రతినిధులందరికీ గుజ్జ కృష్ణ గారికి గుజ్జ సత్యం గారికి జనార్దన్ గారికి మా పుటం పురుషోత్తం గారికి కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ మరొకసారి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు నమస్కారాలు తెలియజేస్తూ మనమందరం కూడా విమర్శ చేసుకోవాల్సినటువంటి సమయం ఇది ఈ దేశానికి రాజ్యాంగం ప్రసాదించబడి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచినటువంటి కాలంలో ఈ దేశంలో ఉండేటువంటి బీసీలు బీసీలకు హక్కులు లేవు అనేటువంటి విషయాన్ని పాలక వర్గాలు ప్రతి క్షణం వారి విష స్వరూపం ద్వారా నిరూపిస్తున్నటువంటి బాధాకరమైనటువంటి సందర్భాలను మనం అనేకం చవి చూస్తా ఉన్నాం ఈ పాలక వ్యవస్థలు పార్టీలు కాదు ఆధిపత్య కులాలు ఈ దేశంలో మెజారిటీగా ఉన్నటువంటి బీసీలను ఈ దేశంలో రాజ్యాధికారం చేతికించుకోవాల్సినటువంటి అన్ని అర్హతలు ఉన్నటువంటి బీసీలను రాజ్యాధికారానికి దూరం చేసేటువంటి కుట్రలు నిర్విరామంగా సాగుతున్నటువంటి సమయంలో వాళ్ళు ఇచ్చేవాళ్ళు కాదు మనం ఇవ్వాల్సినటువంటి స్థానంలో ఉండాలి వాళ్ళు పుచ్చుకునేటువంటి స్థానంలో ఉండాలి పుచ్చుకోవాల్సినటువంటి స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు ఇస్తుంటే మనం అడుక్కుంటూ డెబ్బై ఐదు సంవత్సరాలు కాలం తర్వాత నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసమో లేదా ఇతరత్ర కాస్త ఉపశమనాల కోసమో ధర్నాలు చేస్తే సమస్యలు పరిష్కారం కావు ఈ దేశంలో సమస్యలు పరిష్కరించబడుతున్నటువంటి తీరును చూస్తే దేశానికి స్వాతంత్రం రావడం గాని తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడం గాని ప్రజా చైతన్యం ద్వారా ప్రజాశక్తి ద్వారా ప్రజా ఉద్యమాల ద్వారానే సాధ్యమైంది కాబట్టి మనం వ్యక్తులుగా ఇక్కడ కూర్చున్నంత మాత్రాన ఈ సమస్యలు పరిష్కారం కావు అనేటువంటి విషయాన్ని మరొక్కసారి మనవి చేస్తూ నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో బీసీల పరంగా అనేక హామీలు ఇచ్చింది అధికారంలోకి వచ్చినటువంటి మరుక్షణమే చట్టబద్దత తీసుకొస్తాం బీసీల కని బీసీల విషయంలో హామీ ఇవ్వడం జరిగింది కులగణన చేస్తాం నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తాం కాంగ్రెస్ పార్టీ అంటే బిఆర్ఎస్ పార్టీ లాగానో ఇంకా పార్టీ లాగానో స్థానిక ఉప ప్రాంతీయ పార్టీను స్థానిక రాష్ట్రీయ పార్టీలో ప్రాంతీయ పార్టీను కాదు ఈ దేశాన్ని ఏలినటువంటి పార్టీ అనేక రాష్ట్రాల్లో దేశంలో సుదీర్ఘ కాలం పాటు పాలించినటువంటి అనుభవం ఉన్నటువంటి పార్టీగా వారు హామీ ఇస్తే ఆ హామీని చిత్తశుద్ధితో నిలబెట్టుకుంటారు అనేటువంటి ఆలోచనతో ఏ కొంచెం మేలు చేసినా మేలు చేస్తామనేటువంటి హామీ ఇచ్చినా నమ్మేటువంటి బీసీ బలహీన వర్గాల ప్రజలు అధికారం కట్టబెట్టిన తర్వాత జరిగినటువంటి పరిణామాలను ఈ రోజు జరుగుతున్నటువంటి వ్యవహారాన్ని కూడా మనం చూస్తా ఉన్నాం అందుకనే నేను శాసన మండలిలో ప్రతిపక్ష నాయకుడిగా ఈ బిల్లులు వచ్చినటువంటి సందర్భంగా ఏక వ్యాఖ్యతో మేము దానికి మద్దతు ప్రకటించడం జరిగింది ఇది చట్టం కావడానికి బీసీల జీవితాల్లో వెలుగు రావడానికి ఈ ప్రభుత్వం ఎటువంటి కార్యాచరణతో ముందుకు సాగి అమలు చేసేటువంటి చిత్తశుద్ధిని ప్రదర్శించినటువంటి ప్రతి సందర్భంలో ఉంటాం అనేటువంటి హామీని ఇవ్వడం జరిగింది ఇప్పటికీ ఆ హామీకి కట్టుబడి ఉన్నాం ఖచ్చితంగా ముమ్మాటికి ఇచ్చిన మాట ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసి తీరాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ మరి మీ చిత్తశుద్ధిలో ఏదో తేడా కనబడుతున్నది కాబట్టి మళ్ళీ ఉద్యమ బీసీ సంఘాల నాయకులు బీసీ సంఘాలకు సంబంధించినటువంటి యువమిత్రులు మళ్లీ ధర్నా లాంటి కార్యక్రమాన్ని చేయబట్టాల్సినటువంటి అనివార్యత వచ్చింది అని అంటే ఇది మీ చిత్తశుద్ధికి సంబంధించినటువంటి విషయం అనేటువంటి విషయాన్ని మరొక్కసారి మనవి చేస్తూ బీసీలు దేశంలో యాభై శాతానికి పైగా ఉన్నామనేటువంటి విషయంలో ఎక్కడా ఎలాంటి తేడా లేదు ఈ దేశంలో స్వాతంత్ర పోరాటంలో కానీ అది ఏ రకమైనటువంటి పోరాటం అయినా కూడా ఈ దేశంలో విజయవంతమైంది కొన్ని వర్గాలకు న్యాయం జరిగింది అని అంటే బీసీ వర్గాలు అన్యాయం జరిగినటువంటి ప్రతి చోట న్యాయం కోసం పోరాడినటువంటి చరిత్ర బీసీల సొంతం కాబట్టి దేశ స్వాతంత్రం వస్తే మేం పరపాలన నుండి విముక్తులమైతాం ఈ రోజు ఉండేటువంటి దుస్థితి నుండి చక్కటి జీవితాలు ప్రసాదించబడతాయనేటువంటి విశ్వాసంతో దేశ స్వాతంత్రం కోసం బ్రిటిష్ వారి మీద పోరాటం చేయడంలో ముందున్నటువంటి వర్గాలు దేశానికి స్వాతంత్రం వచ్చిన తరువాత కూడా బ్రిటిష్ కాలంలో ఎటువంటి జీవితాలు ఎటువంటి ఇబ్బందులకు లోనైన్ అవి ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో పునరావృతం అవుతున్నాయి కాబట్టి మా వాళ్ళు ఇచ్చే వాళ్ళు కాదు మనం పుచ్చుకునే వాళ్ళం కాదు ఇస్తే అడుక్కుంటే మాకు మా గురువు గారు ఆచార్య జయశంకర్ గారు తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసి అప్పుడప్పుడు ప్రతికూల పరిస్థితులు ఎదురైనటువంటి సందర్భాల్లో వారు అనేక మార్లు చెప్పిందం అడుక్కుంటే వేసేది భిక్షం పోరాడితే సాధించేది వాట అనేటువంటి విషయాన్ని ఆ రోజు స్ఫూర్తిగా తీసుకుని పోరాటం చేయడం జరిగేది కాబట్టి ఈరోజు మరి జరుగుతున్నటువంటి కుట్రలు జరుగుతున్నటువంటి అన్యాయాలు జరుగుతున్నటువంటి అవమానాలు పాలక వర్గాల చిత్తశుద్ధి మనం ఒక జీవ రెండు మూడు తరాల వాళ్ళం వాళ్ళ జీవితాలు అధికారానికి దూరంగా న్యాయానికి దూరంగా అన్యాయానికి అవమానాలకు గురవుతూ తరాలు అంతరించినాయి కాబట్టి ఏ తరం వాళ్ళమైనటువంటి మనం భవిష్యత్ తరాల మన బీసీ బిడ్డలకు ఈ అరాచకాన్ని ఈ అన్యాయాన్ని ఈ అవమానాన్ని వారసత్వంగా ఇవ్వకుండా ఉండాలి అని అంటే మనమందరం కూడా ఏకోన్ముఖంగా ఒక ఢిల్లీకి పోయి పోరాటం చేస్తే లేదా ఒక హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నా కేంద్రంగా మనం ఉద్యమిస్తే కాదు ప్రజాక్షేత్రంలోకి పోవాలి ప్రతి బీసీ బిడ్డను కదిలించాలి ఇవాళ డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత మనం చూసినాం రాజ్యాధికారానికి దూరం చేసిండు సంపదకు దూరం చేసిం మనను అనేక రకాల విభజనల ద్వారా మనం ఏకం కాకుండా చేసిండు ఈ మూడు కుట్రల ఫలితంగా బీసీలు నినాదాలకు మాత్రమే పరిమితం అవుతా ఉన్నారు ఇది అర్థం చేసుకోవాలి ఈ స్థితి నుండి మనం ఎదగాలి ఈ స్థితి నుండి మనం శక్తిగా రూపాంతరం చెందినప్పుడు మాత్రమే మన సమస్యలు పరిష్కారం అవుతాయి విషయాన్ని మనవి చేసుకుంటూ ఒక చిన్న బీసీ కులం నుండి రాజకీయాల్లో ఈ స్థాయికి వచ్చినటువంటి నేను అనుభవించిన క్షోభలు ఎన్నో నా మనసుకు తెలుసు కాబట్టి ఖచ్చితంగా బీసీల చైతన్యవంతులమైతేనే ఐక్యతగా శక్తిగా ఎదిగితేనే మనం ఇవాళ మీ అందరికీ పెద్దలందరికీ మనవి చేస్తా ఉన్నాం టికెట్ల కోసం దరఖాస్తులు పెట్టి దండాలు ఇవ్వడం కోసం మాత్రమే మనం పుట్టలేదు రాజ్యాధికారంలో ఉన్నటువంటి వాళ్ళు మన దగ్గరికి వచ్చి మన సహకారం ఉంటేనే అనేటువంటి ఆ ఒత్తిడి ఆ పరిస్థితిని కల్పించినప్పుడు మాత్రమే మనం ఆశించినటువంటి ఫలితాలు మనం ఆశించినటువంటి న్యాయం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మరొక్కసారి మనవి చేస్తూ బహుశా ప్రపంచంలో ఏ దేశంలో కూడా మెజార్టీ ప్రజలకు అన్యాయం అవమానం హక్కుల హనం జరిగితే ఏ జాతి కూడా చూస్తూ ఊరుకోదు భారతదేశంలో మాత్రం దేశీలో నిష్క్రియగా మన మీద ప్రత్యక్షంగా పరోక్షంగా అనుక్షణం దాడి జరుగుతున్నా ఆ దాడిని భరిస్తున్నమే తప్ప ఆ బాల నుండి శక్తిని సంతరించుకొని ప్రతిఘటించి మన హక్కులను మన వాటాను పొందడం కోసం మనమందరం కూడా సమిష్టిగా సమన్వయంతో పనిచేద్దాం అనేటువంటి విషయంలో మనవి చేసుకుంటూ అటువంటి అవకాశం ప్రజలందరూ కలిసి నిర్ణయించండి మీతో పాటు కలిసి పనిచేయడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం అనేటువంటి విషయాన్ని మనవి చేసుకుంటూ రాబోయే ఒకటి రెండు సంవత్సరాల తర్వాత లేదా సంవత్సరాల తర్వాత బీసీలు ఉద్యమించేటువంటి వాతావరణం ఉండకూడదు బీసీల దగ్గరికే ఇతరులు మాకు న్యాయం జరగాలనో మాకు ఇంకా వాటా పెరగాలనేటువంటి కోరికతో మన దగ్గరికి వచ్చేటువంటి వాతావరణాన్ని సృష్టించాలనేటువంటి విషయాన్ని మనవి చేసుకుంటూ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి యువమిత్రులకు వివిధ సంఘాల రూపేణ బీసీల చైతన్యం కోసం నిర్విరామంగా పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ప్రజలందరికీ మరొకసారి వినమ పూర్వక నమస్కారాలతో సెలవు తీసుకుంటా ఉన్నా